ఇవి నేను పెంచుతున్న కుందేళ్ళు. చిన్ని పిల్లలు. ఒక నెల వయసు ఉన్నప్పుడు నాకు తీసుకొచ్చాను నేను. అయితే తీసుకొచ్చిన రోజు ఎంత కంగారు పెట్టాయంటే నన్ను, అసలు ఏమీ తినలేదు. కూరగాయలు వేశాను, ఆకుకూరలు వేశాను, పళ్ళు పెట్టి చూశాను, ఏమీ ముట్టుకోలేదు అసలు. ఎవరో చెప్తే చేస్తారు కదా! అట్లా అవి అసలు ఏం ముట్టుకోకపోయేసరికి నాకు చాలా భయమేసింది. ఆఖరికి ఆన్‌లైన్‌లో ఎందుకో ఐడియా వచ్చి వీట్ గ్రాస్ తెప్పించాను. అప్పుడు అవి తిని ఆ రోజు అవి పడుకున్నాయి. అప్పుడు హమ్మయ్య! అనుకున్నాను నేను. ఇంకా తెల్లారి నుంచి నేను ఎట్లా వీట్ గ్రాస్ తెప్పించాలి? వీటికి ఎలా పెట్టాలి? నాకేం అర్థం అవ్వలేదు. ఇంకా వెంటనే షాప్‌కెళ్ళి గోధుమలు తీసుకొని వాటిని నానబెట్టి వీట్ గ్రాస్ పెంచి వాటికి పెడుతూ ఇంకా రకరకాల రోజు ప్రతిరోజు రకరకాలుగా ట్రై చేశాను. ఏం ఆకులు తింటాయి? ఏం కాయగూరలు తింటాయి అని. వాటిలల్లో కొంత క్యారెట్స్ బాగా తింటున్నాయి. కొత్తిమీర కొంచెం బాగా తింటున్నాయి. ఇంకా అన్ని రకాల పప్పు ధాన్యాలు కుండీల్లో నాటేశాను నేను వీటి కోసం. అంటే ఒక చిన్నపాటి వ్యవసాయం స్టార్ట్ చేశాను ఇంట్లో నేను. ఇంకా మినుములు, పెసళ్ళు అన్నీ వేశాను. పల్లీలు వీటన్నిటిలో ఇవి తింటున్నాయి బాగా ఇష్టంగా అంటే పల్లీ ఆకులు బాగా తింటున్నాయి. ఫుల్ గోబీ కూడా బాగా ఇష్టంగా తింటున్నాయి గానీ వాటి మీద మందులు అవి ఉంటాయని నేనే పెట్టడం లేదు.